హైవేలపై తరచూ ప్రయాణించే వారికి ఓ మార్పు రాబోతోంది. హైవేపై ప్రయాణం అనగానే అందరికీ టోల్ గేట్లు, అక్కడ బాదుడు గుర్తొస్తుంది. పెట్రోలు లేదా డీజిల్కి ఓ 2000 రూపాయలు ఖర్చు అయితే దానికి అదనంగా ఇంకో 1000 రూపాయలు టోల్ గేట్లకి ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఇప్పుడుంది. ఇట్లా హైవే ఎక్కాలంటే అందరం భయపడే పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న జాతీయ రహదారులపై ప్రయాణించే వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం ఓ శుభవార్త చెప్తున్నాము అంటోంది. అది శుభవార్త కాదో తర్వాత చూద్దాం. తరచూ లేదా అత్యధికంగా ప్రయాణాలు చేసేవారికి ఇది లాభదాయకంగా మారుతుంది అని ప్రభుత్వం చెప్తోంది. ఏడాదికి, లైఫ్ టైంకి అంటూ పాసులు ఇస్తామంటోంది. ఈ పాస్ తీసుకుంటే ఒక టోల్ గేట్నే కాదు, ఎన్ని టోల్ గేట్లను ఎన్నిసార్లు దాటినా అదనంగా కట్టాల్సింది ఉండదు. అంటే ఈ పాస్ తీసుకున్న వ్యవధి, ఆ పాస్ ఏడాదికి తీసుకుంటే ఏడాదికి, లేదా లైఫ్ టైంకి తీసుకుంటే లైఫ్ టైంకి, ఆ కాలపరిమితి అయిపోయే లోపు ఎన్ని టోల్ గేట్లైనా ఎన్ని హైవేల్లో అయినా ప్రయాణించవచ్చు. ఉదాహరణకు హైదరాబాద్ నుండి విజయవాడకు తీసుకుంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోని రెండు నగరాల మధ్య రాకపోకలు చాలా ఎక్కువగా ఉంటాయి. నిత్యం లక్షల్లో వాహనాలు తిరుగుతుంటాయి. ఇందులో ప్రైవేట్ వెహికల్స్ అంటే వ్యక్తిగత కార్లు చాలానే ఉంటాయి. ఇప్పుడు ఇలాంటి వారికి ఇది శుభవార్త అని ప్రభుత్వం చెప్తోంది. హైదరాబాద్ విజయవాడ మధ్య ఇప్పుడు ఎంత అవుతోంది, కొత్త విధానం అమలైతే ఎంత అవుతుందో చూద్దాం. ఈ రెండు నగరాల మధ్య దూరం 273.4 కిలోమీటర్లు. హైదరాబాద్ విజయవాడ మధ్య 4 టోల్గేట్లు ఉన్నాయి. అందులో మొదటిది పంతంగి, దాని తర్వాత కొర్లపహాడ్, దాని తర్వాత చిల్లకల్లు, చివరిగా కీసర. సో ఇప్పుడు మనం పంతంగి దగ్గర 95 రూపాయలు కడుతున్నాం. పంతంగి దగ్గర 95, కొర్లపహాడ్లో 130, తర్వాత చిల్లకల్లు దగ్గర 110 రూపాయలు, దాని తర్వాత కీసర దగ్గర 70 రూపాయలు కడుతున్నాం. సో ఈ మొత్తం కలిపి హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళాలంటే 405 రూపాయలు అవుతుంది. సో హైదరాబాద్ నుండి విజయవాడ ఒక వాహనంలో, సొంత కారులో ఒకళ్ళు వెళితే వాళ్ళు టోల్ గేట్ కట్టే ఛార్జ్ 405 రూపాయలు. ఇప్పుడు కొత్త విధానం అమలైతే ఎట్లా ఉంటుందో చూద్దాం. సో అదే రోజు రిటర్న్ జర్నీ అయితే మళ్ళీ ఆ ఛార్జ్ కూడా కలుపుకుంటే ఒక్క రోజులోనే వెనక్కి వస్తే 600 రూపాయలు పైగా అవుతుంది. లేదా మరుసటి రోజు వస్తే మళ్ళీ రెండు డబల్ ఛార్జ్ అయ్యి 810 రూపాయల వరకు కట్టాల్సి ఉంటుంది. ఇదంతా ఫాస్టాగ్ నుంచి కట్ అయిపోతుంది. ఇది ఇప్పుడు ఉన్న విధానం. హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళడానికి ఒకవైపు ప్రయాణానికి 405 రూపాయలు టోల్గేట్ కడితే సేమ్ డే రిటర్న్ అయితే దాదాపు 600 రూపాయలు ఖర్చు అవుతుంది. లేదా మరుసటి రోజు వస్తే అంటే 24 గంటలు దాటితే 810 రూపాయలు మనం పే చేయాల్సి ఉంటుంది.
సో ఇట్లా ఏడాదిలో ఓ 5 సార్లు వెళ్తే 4,000 పైనే ఖర్చు అవుతుంది. ఇక నెలలో 3-4 సార్లు వెళ్ళే వాళ్ళకైతే ఇది మరింత భారం అవుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి. ఇలాంటి వాళ్లకు ఇప్పుడు తీసుకురాబోతున్న కొత్త విధానం ఉపయోగకరంగా ఉంటుంది అని ప్రభుత్వం చెప్తోంది. ప్రభుత్వం మేము పాసులు ఇస్తాము అని అంటుంది. అంటే ఈ టోల్ పాస్లు 2 కేటగిరీల్లో ఉంటాయి. ఒకటి ఏడాదికి, రెండోది జీవితకాలానికి. ఏడాదికి అంటే 365 రోజుల్లో ఎన్నిసార్లు ఎన్ని టోల్ గేట్లైనా దాటొచ్చు. ఏడాదికి ఇచ్చే పాస్ని 3,000 రూపాయలకి ఇస్తారు. ఇక రెండోది లైఫ్ టైం, అంటే 15 ఏళ్ల నిడివికి దీన్ని ఇస్తారు. దీనికి 30,000 రూపాయలు కట్టాలి. ఈ రెండు పాస్లలో ఏది తీసుకున్నా ఆ కాల పరిమితి లోపు, అంటే ఇయర్లీ పాస్ తీసుకుంటే ఏడాది కాలానికి, లైఫ్ టైం పాస్ తీసుకుంటే 15 ఏళ్ల పాటు ఏ జాతీయ రహదారిపైనైనా ఎన్నిసార్లైనా ఎన్ని టోల్ గేట్లైనా టోల్ ఫీజు అదనంగా కట్టకుండా ప్రయాణించవచ్చు. ఇప్పటికైతే టోల్ ప్లాజాకు సమీపంలో ఉన్న గ్రామస్తుల కోసం నామమాత్రపు ఫీజుతో పాసులు ఇస్తున్నారు. నెలకి 340 రూపాయలు, ఏడాదికైతే 4,080 రూపాయలతో పాసులు ఇస్తున్నారు. దీనికి ఆధార్ కార్డు ప్రూఫ్ ఇస్తే చాలు. అయితే ఈ పాస్ కేవలం ఆ ఒక్క టోల్ ప్లాజాకు, ఆ గ్రామానికి, ఆ ఊరికి దగ్గరలో ఉన్న టోల్ ప్లాజాకే పరిమితం. ఇప్పుడు కొత్తగా ఇవ్వాలనుకుంటున్న పాస్లు దేశంలో ఏ టోల్ ప్లాజాకైనా ఉపయోగపడతాయి. తరచూ నేషనల్ హైవేలపై ప్రయాణాలు చేసేవారికి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. ఇదే కొత్త విధానంలో ఏడాదికి 3,000 మాత్రమే ఖర్చు అవుతాయి. దేశవ్యాప్తంగా అన్ని జాతీయ రహదారులపై ప్రయాణించవచ్చు. ప్రస్తుతం ఉన్న ఫాస్టాగ్కే ఈ లైఫ్ టైం లేదా ఇయర్లీ పాస్లు అనుసంధానం చేస్తారు. దీనికోసం కొత్తగా ఏం చేయాల్సిన పని లేదు, కొత్తగా పాస్లు జారీ చేయాల్సిన అవసరం లేదు అంటుంది ప్రభుత్వం. ఇట్లా ప్రైవేట్ కార్లకు వార్షిక లేదా లైఫ్ టైం టోల్ పాస్లు జారీ చేయడం వల్ల ఆదాయం పెరుగుతుంది తప్ప ఏమాత్రం తగ్గదు అని నేషనల్ హైవే అథారిటీ లెక్కలేసుకుంటోంది. దేశంలో గత కొన్నేళ్లుగా హైవేలు విస్తరిస్తున్నారు. దేశవ్యాప్తంగా ఇప్పుడు మనకి 1,45,145 కిలోమీటర్ల హైవేలు ఉన్నాయి. 2014 నాటికి ఇది కేవలం 1,00,000 కిలోమీటర్లు మాత్రమే. ఈ దూరం ఏటా పెరుగుతోంది, అంటే కొత్తగా రోడ్లు వేస్తున్నారు. ఇప్పుడున్న 599 హైవేల మీద దాదాపు 1000 వరకు టోల్గేట్లు ఉన్నాయి. వీటి నుంచి 70,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని ప్రభుత్వం ఆశిస్తోంది. 2023-24లో ఇది 55,000 కోట్లకు చేరింది. ఇందులో ప్రైవేట్ కార్ల షేర్ 8,000 కోట్లు మాత్రమే. అంటే మొత్తం వాహనాల్లో 53% ప్రైవేట్ కార్లే టోల్ గేట్ దగ్గర కనిపిస్తుంటే ఆదాయం మాత్రం 21% ఉంటుందని ప్రభుత్వం చెప్తోంది. ఇట్లా పాస్లు ఇవ్వడం ద్వారా మరిన్ని వాహనాలు హైవే పైకి ఎక్కుతాయని ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది అని లెక్కలేసుకుంటోంది. అయితే గతంలో ఒక ప్రతిపాదన కూడా వచ్చింది. ఫాస్టాగ్ పేరుతో టోల్ గేట్ల దగ్గర వెయిటింగ్ వల్ల టైం వేస్ట్ అవుతుందని జనాలు భావిస్తున్నారని, వెయిటింగ్ టైం లేకుంటే ఎక్కువ వెహికల్స్ దాటుతాయని, దీనికోసం గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ ద్వారా టోల్గేట్ల దగ్గర వాహనాలు ఆగకుండా ఆటోమేటిక్గా హైవేపై ఒక వాహనం ప్రయాణించిన దూరం ఆధారంగా ఛార్జ్ వేయాలి అనే ప్రతిపాదన వినిపించింది. దీనిపై ప్రభుత్వం కూడా ఇప్పుడు ఆలోచిస్తుందని సమాచారం. ఇవన్నీ పక్కన పెడితే డీజిల్ పెట్రోల్పై జీఎస్టీ ద్వారా ఓ రేంజ్లో వాయింపు ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అసలు రేటు డీజిల్ అయినా పెట్రోల్ అయినా లీటర్కి 40-50 ఉంటే ట్యాక్సులు కలుపుకొని 100 దాటుతోంది. ఇదే భారం అంటే టోల్గేట్ వేసే బరువు ఇంకోటి.
దీన్ని ఇప్పుడు కొత్త టెక్నిక్తో ఆదాయం పెంచుకోవాలని ప్రభుత్వం చూస్తోంది. హైవేలపై ప్రయాణించే వారికి కూడా లాభసాటిగా ఉంటుందా లేదా, ఇది వచ్చిన తర్వాత తెలుస్తుంది.